శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ప్రత్యేకంగా తులారాశి వారి గురించి కొన్ని ముఖ్యమైన విషయాలైతే తెలుసుకోబోతున్నాము. అది ఏమిటనే విషయాల గురించి పూర్తిగా గమనిస్తే, మరి తులారాశి వారు తులారాశి వారు ఏంటంటే ఈ యొక్క బుధవారం మీకోసం ఒక ముఖ్యమైనటువంటి వార్త కలిగి ఉందని చెప్పవచ్చు. అయితే అసలు ఆ వార్త ఏమిటి? కొన్ని ఆర్థిక ఇబ్బందులు, కొన్ని సవాళ్లు ఈరోజు చిరాకు మరియు గందరగోళం కూడా కలిగించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ యొక్క చిరాకు, గందరగోళం, ఈ ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, కొన్ని ఇబ్బందులు అయితే ఎందుకు వస్తున్నాయి, వాటిని ఎలా ఎదుర్కోవాలి, మొత్తం వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే తులారాశి చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకు తులారాశి కిందకైతే రావడం జరుగుతుంది. ఈ తులారాశి వ్యక్తులు ఏంటంటే సమతుల్యతను చాలా ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారని చెప్పాలి. ఆర్థికంగా సురక్షితంగా ఉండాలని కోరుకుంటూ ఉండేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. అలాగే వీరు ప్రతి నిర్ణయాన్ని బాగా ఆలోచించి నిర్ణయంగా తీసుకుంటారు. అయితే వీరు ఇతరులకు చెప్పేటువంటి కొన్ని ముఖ్యమైన సలహాలు చాలా ప్రత్యేకమైనవిగా ఉంటాయి. తులారాశి వారు ఏదైనా పెద్ద గొడవలు, సమస్యలు జరుగుతూ ఉన్నా లేదా ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్యలు జరుగుతూ ఉన్నా ఎక్కడా కూడా దేన్ని మనది కాదు, మనకు సంబంధించినది కాదు, మనకు సంబంధం లేదు అని అనుకునేటువంటి వ్యక్తులైతే కాదండి. ఏదైనా కానీ తమదైన శైలిలో స్పందించడము, అలాగే ఇరువైపులా న్యాయం జరిగేలా చేయడము, అలాగే ఒకరి ఒకరి పక్షాన నిలబడి న్యాయం చేయడము అలాంటివి అయితే చేయరు. ప్రత్యేకంగా అందరికీ న్యాయం జరగాలి, మంచి జరగాలనేటువంటి ఒక ముఖ్యమైనటువంటి కోణంలో ఎప్పుడూ కూడా ఆలోచించేటువంటి వ్యక్తులని చెప్పవచ్చు. అయితే ప్రత్యేకంగా ఈ యొక్క తులారాశి వారు క్రమశిక్షణకు చాలా ప్రత్యేకమైన పెట్టింది పేరుగా ఉంటుంది. అలాగే కొన్నిసార్లు పరిస్థితులు అనుకూలంగా ఉండకపోవడం వల్ల నిరుత్సాహం, ఆందోళన వస్తూ ఉన్నటువంటి పరిస్థితి, ఆర్థిక ఇబ్బందులు వచ్చిన తులారాశి వారు సామరస్యంగా సమస్యలను పరిష్కరించుకోగలుగుతారనే ప్రత్యేకంగా చెప్పవచ్చు. అయితే ఈ యొక్క గత కొంతకాలంగా అనుకోని ఖర్చులు, ఆర్థిక సమస్యలు, అనుకోని వ్యాపారంలో కొన్ని ఆలస్యం, మానసికంగా కొంత ఒత్తిడి, అలాగే నిరుత్సాహం ఉన్నటువంటి పరిస్థితులు గత కొంతకాలంగా తులారాశి వ్యక్తులను చాలా ఇబ్బంది పెడుతూ ఉన్నాయి. అయినా తులారాశి వారు ఎక్కడా కూడా వెనక్కి తగ్గకుండా చాలా ప్రత్యేకమైన అడుగులు వేస్తూ ముందుకు వెళ్ళే వెళ్ళేటువంటి ప్రయత్నాలు ఎక్కడికక్కడ చేస్తూ ఉన్నారు. అయితే తులారాశి వారు ఏంటంటే చాలా ప్రత్యేకమైనటువంటి స్వభావం కలిగినటువంటి వ్యక్తులని చెప్పవచ్చు. వీరేంటంటే ఏదైనా కానీ సభాముఖంగా మాట్లాడే వ్యక్తులు కాబట్టి అయితే ఈరోజు ఊహించని విధంగా కొన్ని ఆర్థిక ఇబ్బందులు కూడా తలెత్తబోతున్నాయి. అవేంటంటే ఈరోజు ఎదుర్కొనేటువంటి సమస్యలు ఇలా ఉంటాయి. మీరు పాత బకాయిలు, రుణాలు మళ్ళీ సమస్యగా మారిపోవడం జరుగుతుంది. కొంత ఇప్పుడే కొంత ఆర్థికంగా పైకి వస్తున్నాము అనే ఒక హోపు మీలో కలిగిన వెంటనే మీకు పాత బకాయిలు, పాత అప్పులు మళ్ళీ మీ మీదకి రావడం కూడా మీకు చాలా బాధ కలిగిస్తుంది. అవన్నీ కూడా ఒక సమస్యగా మారి ఊహించని విధంగా మీకు మనశ్శాంతి లేకుండా చేయడానికే వచ్చినట్లుగా ఒక్కసారిగా అయోమయంగా, తలనొప్పిగా అనిపించేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అయితే లేదా పని లేదా వ్యాపారంలో అదనపు ఖర్చులు రావడం కూడా జరుగుతుంది. అదనంగా ఖర్చులు జరగడం, అదనంగా కొన్ని వ్యతిరేకాలు, సమస్యలు కూడా రావడం అనేది అయితే జరుగుతుంది. అనుకోని ఆర్థిక సమస్యలు, బిల్లులు కూడా చెల్లించవలసినటువంటి పరిస్థితులు కూడా జరగబోతున్నాయి. అయితే ఉదాహరణకు చెప్పాలంటే కొత్త ప్రాజెక్టు ఖర్చులు ఎక్కువగా రావడం లేదా ఆర్థిక లావాదేవీల్లో ఆలస్యం కావడము, అలాగే ఎప్పటి నుంచో రాకుండా ఆగిపోయినటువంటి జీతం కావచ్చు, లేదా ప్రత్యేకంగా కాంట్రాక్ట్ మనీ విషయంలో కావచ్చు, మీరు ఎప్పటి నుంచో రాకుండా ఆగిపోయినది ఇప్పుడు కూడా ఇంకా రాలేదు అనేటువంటి ఒక నిరాశ మీకు కలగడము, అలాగే నేను నేను ఇంత కష్టపడి చేసిన పనికి ఫలితము లేదు అంటూ మీరు బాధపడేటువంటి పరిస్థితులు కూడా ప్రత్యేకంగా అయితే జరగబోతున్నాయి. అయితే ఈ యొక్క ఇబ్బందులు, ఈ సమస్యలు రావడానికి ముఖ్యమైనటువంటి కారణాలు ఏమిటి అని ఒక్కసారి చూసినట్లయితే శని మరియు మంగళగ్రహ ప్రభావం కొంత ఆర్థిక ఒత్తిడిని తేవచ్చు. గతంలో చేసిన కొద్దిపాటి ఆర్థిక అప్రమత్తతలు ఇప్పుడు ఫలితంగా వస్తాయి. కొన్ని అనుకోని ఖర్చులు, కొన్ని రుణాలు ఈరోజు ముఖ్యంగా కారణం కాబోతున్నాయి. అయితే ఇలాంటి అప్పులు, ఇటువంటి సమస్యలు, ఇటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి మీకు ఊహించని విధంగా ఇందులో కొన్ని లాభాలు కూడా ఉన్నాయి. ఆ లాభాలు ఏంటంటే ఈ సమస్యలను అధిగమించడం ద్వారా ఆర్థిక ప్రతిభ కూడా పెరుగుతుంది. అలాగే సమస్యను ఎదుర్కోవడం ద్వారా కొత్త ఆర్థిక పథకాలు, అలాగే అవగాహన కూడా వస్తాయి. కుటుంబ కుటుంబం మరియు స్నేహితుల సహకారం పెరుగుతుంది. అలాగే మళ్ళీ భవిష్యత్తులో ఇలాంటి అప్పులను లేదా ఇలాంటి సమస్యలను తలక తగిలించుకోకూడదని, ఏదైనా మన దగ్గర ఉన్న దాని మేరకు, మన స్తోమత మేరకు మాత్రమే ప్రవర్తించాలి అనేటువంటి ఒక ఉద్దేశం వెంటనే మీలో కలుగుతుంది. అంటే తులారాశి వారు ఏంటంటే ఊహించని విధంగా కొన్ని కొన్ని విషయాలలో కొన్ని నిర్ణయాలు తప్పుగా తీసుకోవడం మాత్రమే కాకుండా వీరికి కొంత రుణ విషయాల్లో కూడా కావచ్చు, అలాగే వీరు పెట్టే లగ్జరీ వస్తువులపై వీరు పెట్టే ధనం కూడా వృధా కావడమే ఇందుకు ప్రధానమైనటువంటి కారణంగా నిలుస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈరోజు కొన్ని నష్టాలు, జాగ్రత్తలు కూడా ఉన్నాయి. సమస్య చిరాకు, గందరగోళం కలిగించవచ్చు. తక్కువ ఆర్థిక తక్కువ ఆర్థిక జాగ్రత్తతో పొరపాట్లు చేస్తే సమస్యలు ఎక్కువగా వస్తాయి. ఖర్చులను ప్లాన్ చేసి అవసరమైతే నమ్మకమైన వ్యక్తుల యొక్క సలహా కూడా తీసుకోవడం మరింత మంచి ఫలితాలను అయితే ఇస్తుంది. అలాగే మీకు అనుకోని విధంగా, ఊహించని విధంగా మీకు కొందరు సహకారంగా నిలబడేటువంటి అవకాశం ఉంది. ఈరోజు మీకు మద్దతునిచ్చినటువంటి వ్యక్తులు, సలహాలు ఇచ్చిన వారు, వారి యొక్క సహకారానికి ఫలితంగా మీకు సంతృప్తి పొందుతారు. అలాగే వారు చూపినటువంటి సహకారం వారి గౌరవాన్ని పెంచుతుంది. భవిష్యత్తులో కూడా మీరు వారికి మద్దతుగా నిలిచేటువంటి అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ రోజు మొత్తం పరిస్థితి ఉదయం కొంచెం ఆర్థిక సమస్యలతో నిరుత్సాహం, మధ్యాహ్నం చిన్న పరిష్కారం అవకాశాలు, సహాయం అందుతాయి. అలాగే సాయంత్రము సమస్య కొంత సులభతరం అవుతాయి. అలాగే మీకు ధైర్యం కూడా పెరుగుతుంది. అలాగే ఆర్థికంగా కొత్త ఖర్చులు కానీ ప్లాన్ చేయగలిగితే పరిష్కారం ఉంటుంది. అలాగే పని సమస్యలు ఆలస్యం కానీ పరిష్కారం సాధ్యమే అవుతుంది. అలాగే కుటుంబం సహకారం మరింత జాగ్రత్తగా ఉన్న అవుతుంది. అలాగే మానసికంగా నిరుత్సాహం తగ్గడం, అలాగే ధైర్యం కూడా పెరగ పెరగడం అయితే జరుగుతుంది. అయితే ఈరోజు మీకు దేవుని యొక్క ఆశీర్వాదం సమస్యలను సులభతరం చేస్తుంది. ఇంట్లో చిన్న పూజ, దీపం వెలిగించడం, ప్రార్థనలు మానసిక శాంతి మరియు ధైర్యాన్ని పెంచుతాయి. అయితే ఈరోజు ఓం శ్రీ మాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని చదివితే మీకు మరింత మంచి ఫలితాలు వస్తాయి. తులారాశి వారికి సెప్టెంబర్ ఒకటి బుధవారం ప్రత్యేక ఫలితం ఆర్థిక ఇబ్బందులు, చిరాకులను కలిగిస్తాయి. కానీ జాగ్రత్త, సహకారంతో పరిష్కరణను సమస్యలను పరిష్కరించడం సాధ్యమవుతుంది. అయితే ఈ యొక్క మీ యొక్క అనుభవాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు మీ ముందుకు వచ్చి చేరడానికి మరింత సహకారంగా చేస్తుందని చెప్పవచ్చు. అయితే మీ యొక్క తులారాశి స్నేహితులు కూడా పంచుకోండి. స్వస్తి. మళ్ళీ కలుద్దాం మరొక వీడియోతో. ధన్యవాదాలు.